ఇది చేస్తాను.
కాదు సార్, మీరు దూరం చేస్తున్నారు సార్ నన్ను.
సెంటు ఇస్తేది సెంటు నేను చెప్తా.
బిజీనా ఇది?
సార్, శ్రీరామనవమి పండగకి అట్లా పోదా.
రెండవ పట్టణ ఠాణా వలయ అధికారి శ్రీయుతులు సదాశివయ్య గారు ఈ రెండవ పట్టణ వలయ అధికారిగా బాధ్యతలు చేపట్టిన ఈ తరుణంలో రెండవ పట్టణ వలయ పరిధిలోని ట్రాఫిక్ సమస్యలు మరియు ఆకతాయిల బైక్ రైడింగ్ చాలా వేగంగా నైట్ రాత్రిపూట కానీ అట్లా ఈ విధంగా ఉందనేసి అది చాలా ఎక్కువగా ఉన్నది. వేసేసి ఇటువంటి అన్ని యొక్క సమస్యలన్నింటినీ కూడా వీరు సత్వరమే పరిష్కరిస్తారని, పరిష్కరించి ఈ ప్రొద్దుటూరు పట్టణంలోని రెండవ పట్టణ ఠాణా వలయ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరికీ రక్షణ కల్పిస్తూ సుఖశాంతులతో జీవించేలా చేస్తారని మనస్ఫూర్తిగా ఈ శ్రీరామనవమి పర్వదినాన ఆశిస్తూ ఆకాంక్షిస్తూ ఆ భగవంతుని ఆశీస్సులు వీరికి నిండుగా మెండుగా సలక్షణంగా సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా మన ప్రజాసేవా సమితి మరియు సంఘసేవ న్యూస్ ఛానల్ పక్షాన కోరుకుంటూ ధన్యవాదములు సార్.
Thank you. అందరికీ నమస్కారం. అందరికి కూడా ప్రొద్దుటూరు టూ టౌన్ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా శ్రీరామనవమి నవమి పండుగ శుభాకాంక్షలు. నేను కొత్తగా టూ టౌన్ పిఎస్కి రావడం జరిగింది. టూ డేస్ బ్యాక్ నేను ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఇందు మూలంగా టూ టౌన్ పిఎస్ పరిధిలో ఉన్నటువంటి యావన్ మంది ప్రజానికానికి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ముఖ్యంగా ఈ టూ టౌన్ పరిధిలో ఈ అసాంఘిక కార్యక్రమాలకు సంబంధించి ముఖ్యంగా మట్కా కావచ్చు, లేదంటే గుట్కా కావచ్చు, ఆర్గనైజ్డ్ గ్యామ్లింగ్ కావచ్చు, మరీ ముఖ్యంగా క్రికెట్ బెట్టింగ్ కావచ్చు, దీనికి సంబంధించి చాలామంది అమాయకులు వీటి బారిన పడి వారి యొక్క జీవితాలని, సంసారాలని, వాళ్ళ యొక్క ఆర్థిక స్తోమతని చాలా పోగొట్టుకు పోగొట్టుకుంటున్నారు. ఇది చాలా ఎక్కువ జరుగుతోంది. దీనికి సంబంధించి నేను ఒక్కటే చెప్ప చెప్పదలుచుకున్నాను. రాజశ్రీ కడప జిల్లా ఎస్పీ గారు శ్రీ ఈజీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు మరియు ప్రొద్దుటూరు సబ్ డివిజన్ డిఎస్పి గారైనటువంటి శ్రీమతి భావన మేడం గారి ఆధ్వర్యంలో మేము ఈ అసాంఘిక కార్యక్రమాలపైన ఒక స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తాం. నిర్వహించి ఇటువంటి అసాంఘిక కార్యకలాపైన కార్యకలాపాలు నిర్వహిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆల్రెడీ మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళపైన ఒక స్పెషల్ డ్రైవ్ నిర్వహించి వారిని వారిపైన కేసులు పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా పట్టణ ప్రజలకి మా యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ తరపున మా యొక్క వినతి ఏమనగా, దయచేసి దయచేసి మీరు సహకరిస్తేనే ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలు అరికట్టడంలో చాలా వరకు ఫలితాలు అనేవి వస్తాయి. పట్టణ ప్రజలందరూ కూడా వీటి బారిన, ఈ మహమ్మారుల బారిన బారిన పడకుండా వాళ్ళు వాళ్ళ యొక్క సంసారాలు, జీవితాలు సుఖ సంతోషాలతో ఉంటాయి. కాబట్టి మీరు ఇటువంటి కార్యకలాపాలు చేస్తున్నటువంటి వ్యక్తుల యొక్క పేర్లు మీరు మాకు గోప్యంగా మీరు నాకు నా మొబైల్ ఫోన్ నెంబర్కి కానీ, లేదంటే మా డిఎస్పి గారికి కానీ, లేదంటే జిల్లా ఉన్నతాధికారులకు కానీ వారి యొక్క సమాచారం మీరు ఇచ్చినట్లయితే ఖచ్చితంగా మీ యొక్క సమాచారాన్ని మేము గోప్యంగా ఉంచి ఇటువంటి కార్యకలాపాలు చేస్తున్నటువంటి వారిపైన తక్షణమైన కఠినమైన చర్యలు తక్షణమే కఠినమైన చర్యలు తీసుకొని అరికట్టేదానికి మేము సాయశక్తుల మా అహర్నిశలకు మేము సాయశక్తుల మేము ప్రయత్నిస్తాం. కాబట్టి మీరందరూ సహకరించండి. అదేవిధంగా దొంగతనాలు అనేవి చాలా ఎక్కువ జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా సీసీ కెమెరాలు వాళ్ళకి సంబంధించి వాళ్ళ ఇంటికి సంబంధించి కావచ్చు, అపార్ట్మెంట్కి సంబంధించి కావచ్చు, లేదంటే ఆ వీధికి సంబంధించి కావచ్చు, ఖచ్చితంగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకుంటే కొద్దిగా డిటరెన్స్ అనేది వస్తుంది. ఒకవేళ ఎవరైనా తప్పు చేసినట్లయితే వాళ్ళని పట్టుకోవడంలో ఈ సీసీ కెమెరాలు చాలా ఉపయోగపడతాయి. కాబట్టి సీసీ కెమెరాలు ఖచ్చితంగా మీరు ఇన్స్టాల్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. తక్కువ అమౌంటే, దానికి సంబంధించి ఒక మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు మీరు వెచ్చించినట్లయితే అంటే మీ యొక్క మొబైల్ ఫోన్లోనే ఆ సీసీ కెమెరా ఫుటేజ్ చూసుకునే సౌలభ్యం కూడా వస్తుంది. అదేవిధంగా దానికి సంబంధించి మ్యాక్సిమైజ్ చేసుకోవచ్చు, లైటింగ్ పెట్టుకోవచ్చు, అలారం పెట్టుకోవచ్చు. ఆ విధంగా ఏర్పాటు చేసుకునే టెక్నాలజీ పెరిగింది. కాబట్టి తక్కువ అమౌంట్తో ఎక్కువ రక్షణ పొందండి. కాబట్టి మీరు స్పందిస్తేనే మీ యొక్క ప్రాపర్టీ కావచ్చు, మీ ఇండ్లు కావచ్చు సెక్యూరిటీగా ఉంటుంది. కాబట్టి ఒకవేళ ఎవరైనా ఇల్లు అంటే ఇంటికి తాళం వేసి బయట పోదలుచుకున్న వాళ్ళు ఏవైనా విలువైన వస్తువులు ఉంటే కనుక బ్యాంకు లాకర్లో కానీ లేదంటే ఆ ఇంట్లో ఎవరినైనా మీకు నమ్మకమైనటువంటి వ్యక్తిని కాపలాగా ఉంచి వెళ్ళాలా, లేదు మీరు లాక్ చేసి వెళ్ళదలుచుకుంటే ఆ యొక్క సమాచారాన్ని ప్రొద్దుటూరు కమాండ్ కంట్రోల్కి మీరు ఇచ్చినట్లయితే ఖచ్చితంగా అక్కడ మేము ఎల్హెచ్ఎంఎస్ సంబంధించినటువంటి సీసీ కెమెరా ఏర్పాటు చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు వచ్చేంత వరకు ఆ సీసీ కెమెరా నిఘా అనేది మా యొక్క ఆధ్వర్యంలో ఉండడం జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా కూడా మేము రక్షణ కల్పిస్తాం. కాబట్టి మీరందరూ కూడా సహకరిస్తేనే ఇవన్నీ కూడా ఈ దొంగతనాలు కావచ్చు, ఈ అసంఘాకి అసంఘిక కార్యక్రమాలకు సంబంధించి కావచ్చు, ఇవన్నీ కూడా అరికట్టగలుగుతాం. ముఖ్యంగా ఈ యువత సంబంధించి బైక్ రేసింగ్లు కావచ్చు, ఈవ్ టీజింగ్లు కావచ్చు, లేదంటే అల్లరి చిల్లరగా తిరుగుతూ చెడు వ్యసనాలకు గురయ్యి ఎక్కువ న్యూసెన్స్ చేసేవాళ్ళు కావచ్చు, వీళ్ళందరిపైన కూడా కఠిన చర్య తీసుకుంటాం. మంచిగా ఉంటే మంచిగా మీకు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తాం. న్యూసెన్స్ చేస్తే మాత్రం చట్టపరంగా మేమేం చేయాలనో చట్టం పని తన పని తను చేసుకుని పోతుంది. కాబట్టి మీరందరూ కూడా ప్రజలందరూ కూడా సహకరించి ఇటువంటి చెడు వ్యసనాలు బారిన పడకుండా ఉండాలంటే మీరు సహకరిస్తేనే మేము అరికట్టగలం. కాబట్టి దయచేసి మీరందరూ సహకరించాల్సిందిగా కోరుచున్నాను. Thank you.